హరీష్ రావుకు బిగ్ షాక్, అనుచరులకు నోటీసులు జారీ చేసిన సిట్. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ కీలక మలుపు తిరుగుతుంది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి హరీష్ రావును నిన్న సిట్ 7 గంటల పాటు విచారించిన విషయం తెలిసిందే. త్వరలోనే హరీష్ రావు చెందిన ఆరుగురు ముఖ్య అనుచరులకు నోటీసులు జారీ చేయనున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ కీలక మలుపులు తిరుగుతుంది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి హరీష్ రావును నిన్న సిట్ 7 గంటల పాటు విచారించిన విషయం తెలిసిందే. కాగా ఆయన విచారణ అనంతరం దర్యాప్తును అధికారులు మరింత వేగం పెంచారు. కాగా ప్రణీత్ రావు బృందం హరీష్ రావుతో పాటు ఆయన ప్రధాన అనుచరుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లు పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. దీనిపై మరింత స్పష్టత కోసం త్వరలోనే హరీష్ రావుకు సంబంధించిన ఆరుగురు ముఖ్య అనుచరులకు సిట్ నోటీసులు జారీ చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సిట్ నోటీసులు జారీ చేసి విచారణకు పిలవాలని సిట్ అధికారులు నిర్ణయించినట్టు తెలుస్తుంది. పోలీసులు వెల్లడించిన కథనం ప్రకారము 2018 అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొన్ని నెలల పాటు హరీష్ రావు ఫోను నిరంతరాయంగా ట్యాపింగ్ చేయబడినట్లు గుర్తించారు. ఏ ఏ తేదీలో ఏ సమయాల్లో ఫోన్ ట్యాపింగ్ జరిగిందనే వివరాలను సిట్ అధికారులు ఆధారాలతో సహా హరీష్ రావుకు వివరించినట్లు తెలిసింది. ప్రణీత్ రావు టీంను ప్రత్యేకంగా హరీష్ రావు కదలికలపై నిఘా ఉంచినట్లు దర్యాప్తులో తేల్చారు. ఈ ఆధారాలను చూసి హరీష్ రావు విచారణ సమయంలో ఆశ్చర్యం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ప్రభాకర్ రావు, ప్రణీత్ రావులకు శ్రవణ్ రావును ఎందుకు పరిచయం చేయాల్సి వచ్చిందని కోణంలో హరీష్ రావును పోలీసులు ప్రశ్నించారు. శ్రవణ్ రావు 2023 అక్టోబర్లో తన మీడియా సంస్థతో చేయించిన సర్వేలో బీఆర్ఎస్కు 40 సీట్లు దాటడం లేదని, నిఘా విభాగం సర్వేలో మాత్రం మరోసారి అధికారంలోకి వస్తుందని ఉండడంతో ఆ అంశంపై చర్చించేందుకే వారి మధ్య సమావేశం ఏర్పాటు చేయించాననేసి హరీష్ రావు చెప్పినట్లు తెలిసింది. అయితే విచారణ సందర్భంగా పోలీసులు సంధించిన ప్రశ్నలకు హరీష్ రావు విభిన్నంగా స్పందించినట్టు తెలుస్తుంది. అధికారులు అడిగిన ప్రతి ప్రశ్నను ఆయన యొక్క పేపర్ మీద రాసుకున్నారని తెలిసింది. విచారణ జరుగుతున్న తీరుపై స్పందిస్తూ ఈ ప్రశ్నలు ఆధారాలు మీరే సృష్టించారా అని పోలీసులనే నేరుగా హరీష్ రావు ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అయితే పోలీసులు సాంకేతిక ఆధారాలను ముందుంచడంతో విచారణ ఆసక్తికరంగా కొనసాగినట్లు తెలుస్తుంది. ఈ కేసులో మరిన్ని రాజకీయ కోణాలు బయటపడే అవకాశం ఉండడంతో సిట్ తదుపరి చర్యలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. హరీష్ రావు కుమారుడు అమెరికా వెళ్తున్న కారణంగా ముందుగా వెళ్లేందుకు అనుమతి ఇచ్చాం. ఈ కేసులో ఎవరిని ప్రభావితం చేయొద్దని హరీష్ రావుకు సూచించాం. హరీష్ రావు సుప్రీంకోర్టులో స్టే ఆర్డర్ రాలేదని, అవసరమైతే హరీష్ రావును మళ్లీ విచారణకు పిలుస్తామని సిపి సజ్జనార్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో హరీష్ రావును త్వరలో మరోసారి విచారణకు పిలవాలని సిట్ నిర్ణయించినట్టు, 1-2 రోజుల్లో మరోసారి హరీష్ రావుకు నోటీసులు జారీ చేయనున్నట్టు తెలుస్తుంది. హరీష్ రావును విచారించిన అనంతరం మరో ఇద్దరి ప్రముఖులను విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
ఏదేమైనా ఫోన్ ట్యాపింగ్ కేసు రాష్ట్రంలో సంచలనంగా మారుతుంది. రోజుకో మలుపు తిరుగుతూ పూటకో పూటకో సంచలనమైన వార్త బయటికి వస్తుంది. దీంతో రానున్న రోజుల్లో మరికొందరు పాత్రలు, మరికొందరికి సిట్ నోటీసులు జారీ చేసే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు పెంచింది. హరీష్ రావుతో పాటు ఆయన అనుచరులకు కూడా, ఆయన ముఖ్యమైన ఆరుగురు అనుచరులకు నోటీసులు జారీ చేయనున్నట్లు అనధికారికంగా సమాచారం అందుతుంది.